సత్యనకు మీరే ఓట్లేస్తారు, శరత్ రావుకు మీరే ఓట్లేస్తారు, మీరే ఓట్లేస్తారు. మీ ఓట్లతో మేము గెలుస్తాం. మాకు ఎవరు పాకిస్తాన్ బంగ్లాదేశ్ వాడు ఓట్లు వేయలే నాకు, వాళ్ళు కూడా వేరే వాళ్ళు, మీరు ఓట్లు వేస్తాం గెలుస్తాం. కానీ ఒక మంచి ఆలోచనతో ప్రజలు మమ్మల్ని గెలిపించారు కాబట్టి అదే ఆలోచనతో మీకు సేవ చేసే అదృష్ట అవకాశం మాకు వచ్చింది కాబట్టి అదే దృక్పథంతో మేము పనిచేస్తూ ఉంటాం. ఈ కరీంనగర్ జిల్లాలో అన్ని పార్టీల నాయకులు కలిసే ఉంటున్నాం. ఎక్కడ ఎలాంటి భేషజాలు లేకుండా, ఎలాంటి విమర్శలు ప్రతి విమర్శలు తావు లేకుండా ఇప్పటి వరకు ఉన్నాము, నెక్స్ట్ కూడా ఉంటాం. ఏమైనా విమర్శలు ఉంటే బయట చూసుకుంటాం. ఇక ఇవాళ telangana రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్లు పెట్టుకున్నా కొట్టుకునే పరిస్థితి వచ్చింది. సమావేశాలు, సర్వసభ సమావేశాలు వస్తే కొట్టుకునే పరిస్థితి వచ్చింది. కానీ కరీంనగర్ జిల్లాలో మాత్రం అన్ని రాజకీయ పార్టీ నాయకులు కలిసి ఉండి ప్రజా సమస్యల పట్ల, ప్రజా సమస్యల పరిష్కారం పట్ల ఒక మంచి విశాల హృదయంతో, ఒక మంచి దృక్పథంతో, వాళ్ళ సేవా దృక్పథంతో అందరం నాయకులం కలిసి ఉంటున్నాం కాబట్టి వాళ్ళ కరీంనగర్ జిల్లా ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. అభివృద్ధి కూడా ఆ స్థాయిలో జరుగుతున్నది, ఎందుకంటే అందరు కలిసి ఉన్నాం కాబట్టి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసి ఉంటాం. ఇటు కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ, అన్ని రకాల నిధులు తీసుకొచ్చి అందరం కూడా కలిసి మీ సమస్యలను గుర్తించడం, మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, ఆ సమస్యల పరిష్కారం కోసం అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా అందరూ లోన్లు తీసుకోండి. దయచేసి లోన్లు తీసుకున్న వాళ్ళు వెంటనే కట్టే ప్రయత్నం చేస్తే ఇంకొకరికి లోన్లు ఇస్తారు. ఇద్దరు గోల్డ్ లోన్ ఇస్తారు. ఇలా ల్యాండ్ సంబంధించి, అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించి 2 ఎకరానికి 2 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇది మంచి సదుపాయం. మనం వేరే నేషనల్ బ్యాంకు పోతే చాలా కష్టం, అనేక రూల్స్ రెగ్యులేషన్స్ ఉండడం చాలా కష్టం. ఇక్కడ ఈజీ లోన్స్ ఇస్తారు, మనం ఈజీగా కట్టే ప్రయత్నం చేయాలి. బ్యాంక్ ఎన్పిఏ అయితే మాత్రం ఇంకొకరికి లోన్ ఇచ్చే అవకాశం ఉండదు. చాలా మంది వాళ్ళు లోన్ ఇచ్చాక మళ్ళీ రుణమాఫీ చేస్తారని ఎదురు చూడకండి. ఇక కట్టండి ఫస్ట్, ఇవ్వలేరు రుణమాఫీ మర్చిపోండి. ఇక కాబట్టి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి తప్పకుండా ఇటువంటి సంస్థలను మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మనం వాడుకోవాలి, 10 మందికి ఉపయోగపడే విధంగా మనం కష్టపడి పనిచేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత మంచి ఒక కార్పొరేట్ ఆఫీస్ లెక్కనే ఒక కార్పొరేట్ మోడల్గా ఇంత మంచి కాంప్లెక్స్ ను నిర్మించినటువంటి శరత్ రావు గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు. అప్పుడు ఇప్పుడే పెద్ద లింగాపూర్ అన్న ఇవన్నీ హామీ ఇస్తే తర్వాత లొల్లి పెడతారే. నేను అప్పుడు ఆ Bejjanki మీటింగ్ అప్పుడు వచ్చిండే. Bejjanki మీటింగ్ పోయినసారి ఎంపీ అప్పుడు వస్తే, జెడ్పీటీ సెలక్షన్ అప్పుడు వస్తే ఒక పిల్లాడి ఒక స్లిప్ ఇచ్చిండు నాకు. ఏమి ఇచ్చిండో చూడలేదు, చక్కగా చదివినప్పుడు నాకు పెద్ద ఐడియా లేదు. ఏం చదివినంటే ఆ గన్నేరువరం నుంచి డ్యాంలో బ్రిడ్జ్ కట్టిస్తా అని చెప్పి ఆయన ఇస్తే చదివి నాకు అంతే. ఇక చూడే నా దిష్టి బొమ్మలు కాలబెట్టిరు బెజ్జంకిలా. బండి సంజయ్ డౌన్ డౌన్ అన్నారు, బండి సంజయ్ తొందర చచ్చిపోవాలని కూడా కోరుకున్నారు. ఇక ఇప్పుడు మళ్ళా స్లిప్ రాసి ఇచ్చిండే. ఇప్పుడు ఇది చదివిన అనుకో రేపు నుంచి ఏం చేస్తారు, ఏమైనా బండి సంజయ్ మీటింగ్ కష్టం చెప్పిపోయినా ఉంటారు. అందుకే చెప్పలేను, చేస్తా, ప్రయత్నం చేస్తా, ప్రయత్నం తప్పకుండా చేస్తా. ఎందుకంటే హామీ ఇయ్య, హామీ ఇవ్వకుండా కూడా ఈ మండలానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను నేను. గ్రామీణ సడక్ యోజన విషయంలో కూడా ఎక్కువ నిధులు ఈ మండలానికి ఇస్తున్నాను నేను. సిఆర్ఎఫ్ పైసలు కూడా పోయినసారి రోడ్డు ఇచ్చినా, ఈసారి డ్యామ్ బ్రిడ్జ్ కట్టిస్తున్నా, నెక్స్ట్ టైం కూడా రోడ్లు వేస్తా. ఈ మండలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా అందరిది, అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేస్తాం. మీ సమస్యల పరిష్కారానికి మనందరం కష్టపడి పనిచేస్తాం. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు మా అందరికి ఉండాలని చెప్పి, ఆ తల్లి అమ్మవారి ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకు ఉండాలని చెప్పి, మీరు మీ కుటుంబాలు నిండు నూరే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా రైతాంగం ఏ ఇబ్బంది లేకుండా మీరు సుఖ సంతోషాలతో వ్యవసాయం నిర్వహించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
से और अपने व्यवहार से विश्व भर में जिन्हें विश्वास का स्तंभ माना जाता है, ऐसे हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी, आज के इस ऐतिहासिक कार्यक्रम में आपका हृदय से स्वागत है। आज के इस ऐतिहासिक समारोह में करीब 38 गणमान्य उपस्थित हैं। जम्मू कश्मीर के एलजी श्री मनोज सिन्हा जी, मुख्यमंत्री श्री उमर अब्दुल्ला जी।